అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ఈ నెల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా పెంపుకు సంబంధించి తాజాగా ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్లు అంటే ఆరు గ్యారెంటీలో ఒక్కొక్క హామీని అయితే అమలు చేసుకుంటూ వస్తుంది. ప్రాముఖ్యంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి అధికారంలోకి వచ్చి ప్రభుత్వం తెలంగాణలో సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే కావస్తుంది, కానీ ఇప్పటివరకు పెన్షన్లు అనేది పెంపు అనేది చేయలేదన్నమాట. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఈ ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంపుకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల కూడా ప్రభుత్వం పెన్షన్లు అనేది అందిస్తుంది. అయితే ఇప్పుడు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి కొత్త విధానం, కొత్త మార్పులతో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఇవ్వడం జరిగింది. చాలామంది పోస్ట్ ఆఫీసులో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లు అయితే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఇక ఈ మనకు ఇప్పటికే పోయిన నెలలో మనం ఆ ఫోటో అనేది తీయడం జరిగింది అనమాట, ఫేస్ను. అందులో ఐరిస్ అనేది చాలామందికి వచ్చాయి, కొంతమందికి రాని వారికి నేరుగా ఇంటింటికి వచ్చి పంచాయత్ సెక్రటరీ డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది, పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ కలిసి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇక పెన్షన్ల పెంపుకు సంబంధించి ఆసనం కావడం జరిగింది సమయం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ త్వరలోనే రానుంది. హైకోర్టు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు గడువు అయితే విధించడం జరిగింది. ఆలోపు తప్పనిసరిగా ఎలక్షన్లు అనేది నిర్వహించాలని చెప్పేసి. అయితే ఇప్పుడు తెలంగాణలో మహా పోరాటం, మహాధర్నకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా పెన్షన్లు పెంపు అనేది అనివార్యంగా మారింది. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు గ్యారెంట్లు ఒక్కొక్క గ్యారెంటీని అమలు చేసింది. అందులో కూడా ఆసరా చేయూత పెన్షన్లు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రాముఖ్యంగా పెన్షన్లు అనేది పెంచి ఇస్తామని చెప్పారు. కానీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల ప్రతి నెల పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడం జరిగింది. మనకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపుకు సంబంధించి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో వివిధ సంఘాలను వాటిని అన్నింటినీ కలుపుకొని ఇక ముప్పై రెండు జిల్లాల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో విస్తృతంగా ఇటీవల కాలంలో ఆగస్టు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ మూడు తారీఖున మరోసారి పర్య అంటే సభ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వాయిదా వేయడం జరిగింది. తెలంగాణలో మరోసారి సెప్టెంబర్ తొమ్మిది తారీఖున ఏదైతే పర్యటన గ్రౌండ్లో తెలంగాణలో ఇప్పటికే ఈ పూర్తి స్థాయిలో దాదాపు హైదరాబాద్ ముట్టడి ఇచ్చే విధంగా మహాగర్జన సభ అనేది తో సక్సెస్ చేసి తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇతరత్ర డిమాండ్లు ఉన్నాయో వాటిని నెరవేర్చుకునే దిశలో తెలంగాణ రాష్ట్రం పైన పోరాటం చేయడానికి అంతా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట. పర్మిషన్లు అయితే వచ్చాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఎందుకంటే ఇటీవల కాలంలో రెండు మూడు సార్లు కూడా వాయిదా వేయడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎల్బీ స్టేడియంలో ఒకసారి ఆ పర్మిషన్ కోసం చూశారు, కానీ వేరే వారికి ఇచ్చామని చెప్పేసి ఈ రకంగా ఒత్తిడి రావడంతో సో ఇప్పుడు ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ తొమ్మిది తారీఖున ఫిక్స్ చేయడం జరిగింది. పెంపు అనేది రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అనేది పెంపు అనేది ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా అందిన సమాచారం, విశ్వసనీయ సమాచారం మేరకు ఇటీవల కాలంలో ఆరు గ్యారెంట్లు ఒక్కొక్క గ్యారెంటీని అమలు చేసుకుంటూ రావడం జరిగింది. ఈ దసరాకు సంబంధించి విజయదశమి నుంచి ఏదైతే మిగిలిపోయిన పథకాలు ఉన్నాయో రైతులకు, రైతు కూలీలకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాల్సి అయితే ఉంది. మహాలక్ష్మికి సంబంధించి పథకానికి ఇరవై ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. సో ఇక ఇవి ప్రతిపక్షానికి ఆయుధంలాగా ఇవ్వకుండా మిగిలిపోయిన పథకాలను వెంటనే ప్రారంభించే దిశగా ఇందుకు సంబంధించి ఆర్థిక పరమైన అంశాలకు ఎలా ముందుకెళ్ళాలి ఏందనేది అధికారులు సన్నద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మిగిలిపోయింది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే తెలంగాణలో చేయూత పెన్షన్ల పెంపు, ఇది కూడా తెలంగాణలో త్వరలోనే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. దీనిపైన కూడా కసరత్తు చేస్తున్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. అందులో వచ్చేసి హెచ్ఐవి రోగులు, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇక కిడ్నీ వ్యాధిగ్రస్తులకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ నెల పెన్షన్లకు సంబంధించి సమయం కావడం జరిగింది. మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకైతే ముందుగానే అందించడం అయితే జరుగుతుంది. సో ఎంత మొత్తంలో ఇస్తారు ఏంటంటే పాతది ఏదైతే రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ఒకవేళ ఇదే సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నారన్నమాట. ఒకవేళ ఇదే కుదిరినట్లయితే ఈ నెల నుంచే మన కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉందన్నమాట పెంపుకు సంబంధించి. సో చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.